ఆయన మందసం వస్తుందని సింహాసనం మీద దిగి నాట్యము ఆడాడు. అలాగే మనం ఏ స్థాయిలో ఉన్నామనేది కాదు, మనకి ఇచ్చిన పనిని మనము ఎవరు చూసినా చూడకపోయినా నాకు ఇచ్చింది పని నమ్మకంగా నేను చెయ్యాలి, యథార్థంగా చెయ్యాలి. వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, చులకన చేస్తున్నారని మనము ఏది అన్నీ చూస్తే మనం ఎప్పటికీ ఏది దేవుడి పని చేయలేము. కానీ చెయ్యాలి అనుకుంటే ఇక్కడ సౌలు కుమార్తె హీనపరుచుకున్నా కూడా అక్కడ ఏది పట్టించుకోలేదు. ఎందుకంటే దావీదు తెలుసు, నేను ఎక్కడో గొర్రెలు కాపరి కాసుకున్న వ్యక్తిని నన్ను సింహాసనం మీద కూర్చోబెట్టాడు, ఒక రాజుగా చేశాడు, ఒక అధికారం అనేది నాకు ఇచ్చాడంటే నేను ఆయన ఎల్లప్పుడూ స్తుతించాలి అని. అలాగే మనము ఎక్కడున్నా, స్కూల్లో ఉన్నా, కాలేజీలో ఉన్నా, పనిలో ఉన్నా, డ్యూటీలో ఉన్నా, ఎక్కడున్నా, బంధువుల దగ్గరికి వెళ్ళినా, స్త్రీల దగ్గర ఉన్నా కూడా మనం ఏం చేయాలి? దేవుణ్ణి మహింపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి. అంతేగాని మనం సిగ్గుపడిపోతూ మొహమాట పడిపోతూ ఉంటే వాళ్ళు ఏమన్నా కూడా సర్లే సర్లే అని మనం అనుకుంటే దేవుడు చూసి చూసి ఏం చేస్తాడు? అక్కడ ఏం జరిగింది? సౌలు కుమార్తె మీకాలు కిటికీలో చూస్తున్నప్పుడు ఆ దేవుడు ఏం చేశాడు? 22వ వచనం చదవండి. దావీదు నాట్యమాడుతూ మందసం దగ్గర చేస్తుంటే అక్కడ హీనపరుచుకున్నాడు. కానీ దావీదు చూడకపోయినా, ఎవరు చూడకపోయినా దేవుడు హృదయాన్ని ఎరిగేవాడు కనుక ఏం చేశాడు? చివరికి తన మరణించేంత వరకు పిల్లలు పుట్టలేదు. అలాగే మనము మరణించేంత వరకు కనీసం ఒక ఆత్మను మనం రక్షించగలుగుతున్నామా? నీ దేవా, ఇదిగో నీ మందస్సు నేను మోస్తున్నాను, నువ్వు ఇచ్చిన సిలువ నేను మోస్తున్నాను, నువ్వు ఇచ్చినది నేను ఎక్కడికి నేను మహింపరుస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నా చదువు ఏంటి, నా హోదా ఏంటి, నా పలుకుబడి ఏంటి, అవన్నీ పక్కన పెట్టి దావీదు ఎలా నాట్యమాడాడు, అలాగే నేను ఎక్కడున్నా నేను మహింపరుస్తున్నానా? లేదు నాకు అడ్డు నేను ఎలాగ చులకనతో అయిపోతున్నానని నాకు నేనే అని చేసుకుంటానా అని అనుకుంటాం కాకుండా, లేదు దేవా, ఇదిగో స్పష్టంగా రాస్తుంది, అది చనిపోయేంత వరకు పిల్లలు కనలేదని. అలాగే మనం ఆత్మానుసారంగా మనం ఆలోచించుకుంటే, మనలో పరిశుద్ధాత్ముడు దేవుడు ఉంటే మనం ఏం చేయాలి? ఆత్మల్ని రక్షించాలి. ఆయన కోసం నేను నిలబడతాను, నేను చనిపోయే అందులోపల ఒక ఆత్మని రక్షిస్తాను, మారుమనసు నడిపిస్తాను, బాప్తిసం ఇప్పించి ఆయన రక్తం కడగబడి ఏంటండి ఆయన సన్నిధిలో ఉంచాలని చేస్తాను మనము అనుకోవాలండి. హల్లెలూయా. రేపటి దినాన్న యెహోవా మీ మధ్యన అద్భుత కార్యములు చేయును అని స్పష్టంగా అన్నాడు గనక అదే దేవుడు ఇప్పుడును ఎప్పుడును ఎప్పటికీ ఉండే దేవుడు. మనం ఉన్నా ఉండకపోని కానీ ఆయన ఎప్పటికీ ఉండే దేవుడు కనుక ఆయన మాట ఇచ్చాడు అంటే తప్పనిసరిగా నెరవేర్చుకుంటాడు కనుక మనం ఏం చేయాలి? రేపటి దిన అద్భుతం కోసము మనము ఎదురు చూడడం కాదు, ఏం చేయాలి?
వచ్చేటప్పుడు ఎలీషా ఒక్కడే వచ్చాడు. ఎందుకు ఒక్కడే వచ్చాడంటే అదే అభిషేకాన్ని, అదే దేవుణ్ణి, అదే శక్తిని మోసుకుని వచ్చాడు. అలాగే మనం ఏం చేయాలి? అదే శక్తి నాలో ఉందా? అదే దేవుడు నాలో ఉంటే, అదే వాక్యం నాలో ఉంటే, నేను అదే మందసం నాలో ఉంటే నేను ఏదైనాను చేయగలుగుతాను. నా ఎదుట ఏదైనా ఇక్కడ చూడండి, ఏలియాతో కూడా ఏం చేశాడో అదే చేశాడు. అలాగే దేవుడు మనకి ఏమి ఇచ్చి ఉన్నాడో అధికారము, వాక్య ప్రకారం మనం చూసుకుంటే ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి, ఎన్నో ప్రార్థన మనం ఎలా చేయాలి, ఏ రీతిగా మనం వాగ్దానాన్ని మొరపెట్టాలి, అలా చేస్తే దేవుడు తప్పనిసరిగా చేస్తారండి. ఆలోచించుకోండి, ఈరోజు నేను ఈ రోజు నుంచి దేవుడి కార్యాలు ప్రతి దినము అద్భుతాలు చూడాలి, ప్రతి దినము నేను ఆశ్చర్యకార్యాలు చూడాలి అని అనుకుంటే యోషువా సెలవిచ్చిన ప్రకారమే అలాగే ఏలియా చూశాడు, ఎలీషా కూడా పొందుకున్నాడు, రెండింతల ఆత్మ పొందుకున్నాడు. తిరిగి అదే నదిని పాయలు చేసి తిరిగి వచ్చాడండి. అందరూ సాష్టాంగ పడిపోయారు, ఇతని మీద దేవుని అభిషేకం ఉంది, దేవుని శక్తి ఉన్నదని. అలా మీలో ఉంటే ఏం చేయాలి? చుట్టూ దేవుని కోసము నిలబడాలి, దేవుని కోసము ఉండాలండి. అందుకే మనం ఏం చేయాలి? ఆలోచించండి, దేవుణ్ణి అడగండి, దేవా నేను ఎలా ఉన్నాను? మన ఇంటి మన ముందు ఉన్నదే మనము చేసుకోలేకపోతున్నామా? విడుదల చేసుకోలేకపోతున్నామా? లేదు నాకు ఈ అడ్డంకం ఉంది, శోధన ఉంది, ఆటంకం ఉంది అని మనం దీన్నే మనం విడుదల చేసుకోలేకపోతే మనము ఏది మన ఇంట్లో వాళ్ళ కోసమైనా బంధువుల కోసమైనా ఏది చేయలేమండి. అక్కడ ఏలియాతో వెళ్ళాడు, ఎందుకంటే ఎలీషా ఏది చేయలేని సమయంలో ఏలియాతో వెళ్ళాడు. అలాగే మనం ఏది చేయలేని సమయంలో దేవునితో నడిచినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఆత్మతో నింపుతాడు, అదే సన్నిధి నింపుతాడు, అదే అభిషేకాన్ని ఇస్తాడు. అలాగే ఒంటరిగా మళ్ళీ తిరిగి వచ్చాడండి. హల్లెలూయా.